Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, మందగిస్తున్న ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేందుకు 5 ఏళ్లలోనే తొలిసారిగా కీలక రేట్లను తగ్గిస్తున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఆర్బీఐ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా తన తొలి ఎంపీసీ సమావేశంలోనే వడ్డీ రేట్లను తగ్గించడం గమనార్హం. ఇప్పుడు రెపో రేట్ అంటే ఏంటో తెలుసుకుందాం. రెపో రేట్ అనేది ఒక దేశ కేంద్ర బ్యాంక్. ఇది భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులకు రుణాలు ఇచ్చేటటువంటి వడ్డీ రేట్నే మనం రెపో రేటుగా చెప్పుకుంటాం. దీని యొక్క లక్ష్యం ఏంటంటే ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి లిక్విడిటీని నియంత్రించడానికి ఆర్బీఐ అనేది రెపో రేట్ను ఉపయోగిస్తూ ఉంటుంది. దీంతోపాటు ద్రవ్యోల్బణం, ఆర్థిక వృద్ధి, లిక్విడిటీని ప్రభావితం చేయడానికి ఆర్బీఐ ద్రవ్య విధానంలో కీలక సాధనంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెపో రేట్ అనేది ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఈ రెపో రేట్ అనేది వాణిజ్య బ్యాంకులు నిధుల కొరత ఎదుర్కొన్నప్పుడు వారు కేంద్ర బ్యాంకు నుంచి డబ్బును రుణంగా తీసుకుంటారు. ఈ రుణాలను రెపో రేటు వద్ద వడ్డీతో తిరిగి చెల్లించడం జరుగుతుంది. దీంతో పాటు రుణాలు సాధారణంగా ట్రెజరీ బిల్లులు లేదా ప్రభుత్వ బాండ్లు వంటి సెక్యూరిటీల ద్వారా పొందబడుతూ ఉంటాయి. ఇప్పుడు ద్రవ్యోల్బణం అనేది ఆర్థిక వృద్ధిపై ఎటువంటి ప్రభావం చూపుతుందన్న విషయానికి వస్తే, ఇందులో రెపో రేటు పెరుగుదల అనేది ఉంటుంది. ఇందులో భాగంగా రుణాలను మరింత ఖరీదైనగా చేయటం ద్వారా ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. దీంతో పాటు ఆర్థిక వ్యవస్థలో అధిక ధన ప్రవాహాన్ని పరిమితం చేస్తూ ఉంటారు. అయితే మార్కెట్లోకి ఎక్కువ డబ్బును చొప్పించడం ద్వారా ఆర్థిక వృద్ధిని ఉత్తేజపరిచేందుకు ఉపయోగిస్తూ ఉంటారు. దీంతోపాటు వాణిజ్య బ్యాంకుల ద్వారా రుణాన్ని తీసుకోవడాన్ని ప్రోత్సహిస్తూ అంతిమంగా డబ్బు చలామణి అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే రెపో రేట్ పెరిగినప్పుడు వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ నుంచి రుణం తీసుకోవడానికి అధిక ఖర్చులను ఎదుర్కొంటూ ఉంటాయి. తత్ఫలితంగా రుణాలపై అధిక వడ్డీ రేట్లు పెరిగి వ్యక్తులు, వ్యాపారాలు రుణాలు తగ్గించుకుంటూ ఉంటాయి. దీంతోపాటు రుణాలపై వడ్డీ రేట్లను కూడా తగ్గించడం జరిగింది. అయితే రెపో రేటు పరోక్షంగా ప్రభావం చూపడం వల్ల రుణాలపై బ్యాంకులు చేసే వడ్డీ రేట్లు అనేవి ఆర్థిక సాధనాలపై విస్తృత ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. దీంతోపాటు బాండ్లు మరియు స్థిర ఆదాయ సెక్యూరిటీలు వంటి పెట్టుబడి సాధనాలు అనేవి డిపాజిట్లపై రాబడులు అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ రెపో రేటు తగ్గింపునకు అసలు కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా తక్కువ రుణ వ్యయాల ఖర్చు మరియు పెట్టుబడులను ప్రోత్సహించడమే ఈ రెపో రేటు తగ్గింపునకు గల కారణం. దీంతోపాటు మరిన్ని పెట్టుబడులు ఉద్యోగ కల్పనకు దారితీస్తూ ఉంటాయి. అయితే ఈ ద్రవ్యోల్బణ స్థిరత్వానికి మద్దతు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే 2024 డిసెంబర్లో ద్రవ్యోల్బణం అనేది 5.2%గా ఉంది. అదే 2025 సంవత్సర ప్రారంభంలో 4.5%కి తగ్గుతుందని అంచనా వేయడం జరిగింది. దీంతోపాటు గ్లోబల్ ఎకనామిక్ ట్రెండ్స్ అనుగుణంగా ప్రపంచవ్యాప్తంగా అనేక కేంద్ర బ్యాంకులు అనుకూలమైన ద్రవ్య విధానాలను అవలంబిస్తూ ఉన్నాయి. అయితే తక్కువ రేట్లు ద్రవ్య సరఫరాను పెంచడంతో పాటు ఇది ద్రవ్యోల్బణాన్ని పెంచుతూ ఉంటుంది. దీంతో పాటు తక్కువ వడ్డీ రేట్లు పొదుపు రాబడిని తగ్గించడం, అదేవిధంగా వ్యక్తులకు పొదుపు చేయడానికి తక్కువ ఆకర్షణీయంగా ఇది ఉంటూ ఉంటుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే గ్రామ కంటాల్లో ఇళ్ళు, ఖాళీ స్థలాలపై ప్రజలకు యాజమాన్య హక్కులు కల్పించే స్వమిత్వ పథకం పనులు మళ్లీ ప్రారంభమయ్యాయి. మే నెలాఖరు కల్లా 10 లక్షల ఆస్తులకు సంబంధించి క్షేత్రస్థాయిలో సర్వే పూర్తి చేసి యాజమాన్య హక్కు పత్రాలు అందజేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పుడు స్వమిత్వ పథకం గురించి తెలుసుకుందాం. దీనిని 2021 సంవత్సరం ఏప్రిల్ 24న జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ సందర్భంగా స్వమిత్వ అంటే survey of villages and mapping with improvised technology with village areas పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక సెంట్రల్ సెక్టార్ స్కీమ్. ఈ పథకం 9 రాష్ట్రాల్లో పైలట్ దశ విజయవంతంగా పూర్తయిన తర్వాత దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి భూమి పార్సిళ్లను మ్యాపింగ్ చేయటం ద్వారా గ్రామీణ జనావాస ప్రాంతాల్లోని ఆస్తిపై యాజమాన్య హక్కులు ఇవ్వడానికి, అదేవిధంగా ఆస్తి యజమానులకు చట్టపరమైనటువంటి యాజమాన్య కార్డులు జారీ చేయడం ద్వారా గ్రామ గృహ యజమానులకు రికార్డ్ ఆఫ్ రైట్స్ అందించడానికి ఇది ప్రయత్నిస్తూ ఉంటుంది. దీనిని పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ, రాష్ట్ర రెవెన్యూ శాఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, సర్వే ఆఫ్ ఇండియా సంయుక్త కృషితో దీన్ని అమలు చేస్తూ ఉన్నారు. అయితే దీని యొక్క లక్ష్యాలు ఏంటంటే గ్రామీణ ప్రణాళిక కోసం ఖచ్చితమైనటువంటి భూ రికార్డులను రూపొందించి ఆస్తి సంబంధిత వివాదాలను తగ్గిస్తుంది. దీంతోపాటు గ్రామీణ భారతదేశంలోని పౌరులకు రుణాలు, ఇతర ఆర్థిక ప్రయోజనాలు తీసుకోవడానికి వారి ఆస్తిని ఆర్థిక ఆస్తిగా ఉపయోగించడానికి వీలు కల్పించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. దీంతో పాటు ఆస్తి పన్ను బదలాయింపు జరిగిన రాష్ట్రాల్లో నేరుగా జీపీలకు చేరితే రాష్ట్ర ఖజానాకు చేరడం జరుగుతుంది. అయితే సర్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ GIS మ్యాప్లను రూపొందించడం ద్వారా ఏ డిపార్ట్మెంట్ అయినా తన వినియోగానికి వీలుగా ఉపయోగించుకోవచ్చు. దీంతోపాటు GIS మ్యాప్లను ఉపయోగించడం ద్వారా మెరుగైన నాణ్యత కలిగిన గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక తయారీకి మద్దతు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే ట్రోపెక్స్ విన్యాసాల్లో పాల్గొన్న 9 జలాంతర్గాములు, అదేవిధంగా 65 నౌకలు అనేవి పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ట్రోపెక్స్ అంటే theatre level operational readiness exercise గురించి తెలుసుకుందాం. ట్రోపెక్స్ 25 అనేది హిందూ మహాసముద్ర ప్రాంతంలో నిర్వహించే భారత నౌకాదళం యొక్క అతిపెద్ద ద్వైవార్షిక సముద్ర విన్యాసం. ఇది 3 సైనిక సేవలు మరియు కోస్ట్ గార్డులను కలిగి ఉంటుంది. ఉమ్మడి యుద్ధం, పోరాట సంసిద్ధత మరియు కార్యాచరణ సమగ్రతపై ఇది దృష్టి పెడుతూ ఉంటుంది. ఇకపోతే దీని యొక్క కీలక వివరాల్లోకి వెళ్తే దీని యొక్క ఫ్రీక్వెన్సీ అనేది 2005వ సంవత్సరం నుంచి వార్షికంగా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా దీనిని 2021 సంవత్సరంలో చివరిగా నిర్వహించారు. అయితే దీని యొక్క ప్రధాన ఫీచర్స్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ఇంటర్ సర్వీస్ కోఆర్డినేషన్. ఇందులో భాగంగా భారత నౌకాదళం, సైన్యం, వైమానిక దళం మరియు కోస్ట్ గార్డుల మధ్య అంతరాయం లేని సహకారాన్ని అందిస్తూ ఉంటుంది. దీంతోపాటు విమానాలు, నౌకాదళాలు, గ్రౌండ్ ఫోర్సెస్ మధ్య ఇంటిగ్రేటెడ్ ఆపరేషన్స్ అనేవి నిర్వహిస్తూ ఉంటాయి. అయితే మొట్టమొదటిసారిగా భారతదేశం యొక్క తూర్పు మరియు పశ్చిమ నౌకాదళాలు ఏకీకృత సముద్ర శక్తిగా పనిచేస్తాయి. అంతేకాకుండా అరేబియా సముద్ర కార్యకలాపాలను సురక్షితం చేసి బంగాళాఖాతం, ఇండో పసిఫిక్ భద్రతను నిర్ధారిస్తూ ఉంటుంది. దీంతో పాటు వాహక నౌక ఆధారిత వైమానిక శక్తి మరియు నౌకాదళ దాడి సామర్థ్యాన్ని పెంచడంతో పాటు భారతదేశపు తొలి స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ కీలక పాత్ర పోషించడం జరిగింది. అయితే దీని యొక్క కీలక సైనిక చర్యలు గనక చూసుకున్నట్లయితే MiG-29K fighter jet మిషన్లు ఐఏఎఫ్ విమానాలతో సమన్వయం చేసుకుంటూ ఉంటాయి. అంతేకాకుండా వాస్తవ ప్రపంచ పరిస్థితుల్లో సముద్ర దాడి కార్యకలాపాలను పరీక్షించి నౌకాదళ, వైమానిక విభాగాల్లో నెట్వర్క్ యుద్ధ కార్యకలాపాలు అనేవి ఏకీకృతం అవుతూ ఉంటాయి. అయితే దీని యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యత ఏంటంటే ప్రాంతీయ మరియు ప్రపంచ భద్రతను బలోపేతం చేయడం. అదేవిధంగా క్వాడ్ అలయన్స్, ఇందులో భారత్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా యొక్క ప్రాంతీయ భద్రతలను, సముద్ర సుస్థిరతకు భారత్ నిబద్ధతను ట్రోపెక్స్ 25 అనేది బలపరచబడుతుంది. ఐఓఆర్లో పెరుగుతున్నటువంటి చైనా ఉనికిని ఎదుర్కోవడంతో పాటు ఐఓఆర్లో ఉన్నటువంటి గూఢాచారి నౌకల మోహరింపు, ద్వంద్వ వినియోగ నౌకాశ్రయాలు, జలంతర్గామి కార్యకలాపాలకు మొదలైనటువంటి వాటికి ఈ ఆదరణ అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే దీనిపై ఉన్నటువంటి భారత్ స్పందన గనక చూసుకున్నట్లయితే ట్రోపెక్స్ 25 బలమైన నెట్వర్క్ కలిగినటువంటి సైనిక వ్యూహంతో చైనా సముద్ర ఆంక్షలను సమతుల్యం చేయగల భారతదేశ సామర్థ్యాన్ని సూచిస్తూ ఉంటుంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే అరెస్టుకు గల కారణాలు చేయడం చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆర్టికల్ 22 అంటే ఏకపక్ష అరెస్టు మరియు నిర్బంధం నుంచి రక్షణల గురించి తెలుసుకుందాం. ఆర్టికల్ 22లోని క్లాజ్ 1, 2 అనేవి ఒక సాధారణ చట్టం కింద అరెస్ట్ అయిన వ్యక్తికి 4 ప్రాథమిక హక్కులను అందిస్తూ ఉంటాయి. అవి అరెస్టుకు గల కారణాలను సాధ్యమైనంత త్వరగా తెలియజేసే హక్కు, అంతేకాకుండా తమకు నచ్చినటువంటి న్యాయవాదితో సంప్రదింపులు జరిపే హక్కు, ప్రాతినిధ్యం వహించే హక్కును ఇస్తాయి. దీంతోపాటు అరెస్టు చేసిన 24 గంటల్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. అంతేకాకుండా మెజిస్ట్రేట్ ఆదేశాలతో తప్ప 24 గంటలు దాటిన నిర్బంధం నుంచి విముక్తి అనేది ఉండాలి. అయితే ఈ హక్కులు పౌరులు మరియు పౌరులు కాని వారికి అందుబాటులో ఉన్నాయి. దీంతోపాటు ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టాల కింద అరెస్ట్ అయిన వ్యక్తులకు ఈ హక్కు అనేది వర్తించదు.
ఇప్పుడు ఆర్టికల్ 22 క్లాజ్ 1, 2 కింద ఉన్నటువంటి కీలక హక్కుల గురించి తెలుసుకుందాం. ఇందులో అరెస్టుకు గల కారణాన్ని అరెస్టు చేసిన వ్యక్తికి తెలిసేలా చేస్తుంది. అదేవిధంగా డిఫెన్స్ను సిద్ధం కూడా చేయగలదు. దీంతో పాటు సహేతుకమైనటువంటి పరిస్థితుల ద్వారా సమర్థించబడకపోతే తక్షణ వెల్లడి అనేది అవసరం. ఒకవేళ బెయిల్ ఇచ్చినా మాఫీ చేయలేదు. అంతేకాకుండా చట్టపరమైనటువంటి ప్రాతినిధ్య హక్కు నిందితులకు తమకు నచ్చిన న్యాయవాదిని నియమించుకునే హక్కు అనేది ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు Hussain Nara Khatun versus state of Bihar 1979వ సంవత్సరంలో వచ్చినటువంటి కేసును కనుక చూసుకున్నట్లయితే ఇందులో ఆర్టికల్ 21 ప్రకారం ఉచిత న్యాయ సహాయం రాజ్యాంగ హక్కు అని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. అయితే న్యాయవాది స్తోమత లేని వారికి ప్రభుత్వం ఉచిత న్యాయ సేవలు అందించాలి. అలా చేయడంలో విఫలమైతే విచారణ అనేది చెల్లదు. దీని తర్వాత మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే హక్కు. ఇందులో భాగంగా అరెస్టు చేసిన 24 గంటల్లో హాజరుపరచాలి. అంతేకాకుండా మెజిస్ట్రేట్ ఆదేశాలు లేకుండా 24 గంటలకు మించి నిర్బంధించకూడదు. ఒకవేళ 24 గంటలు దాటిన నిర్బంధంపై ఆంక్షలు అనేవి ఉంటాయి. దీంతోపాటు ఎగ్జిక్యూటివ్ లేదా నాన్ జ్యుడిషియల్ నిర్బంధాలకు వర్తిస్తూ ఉంటుంది. క్రిమినల్ లేదా క్వాసీ క్రిమినల్ కేసుల్లో జ్యుడిషియల్ వారెంట్ల కింద చేసే అరెస్టులకు ఇది వర్తించదు. అయితే ఇందులో కొన్ని మినహాయింపులు అనేవి ఉన్నాయి. క్లాజ్ 1, 2 కింద ఉన్నటువంటి హక్కులు వీటికి వర్తించవు. అవేంటంటే ఎనిమీ అలయన్స్లు, అదేవిధంగా ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టాల కింద నిర్బంధించబడినటువంటి వ్యక్తులకు ఈ హక్కులు అనేవి అమలు కావు. ఇకపోతే 5వ ఆర్టికల్ విషయానికి వస్తే కొత్త ఆదాయపు పన్ను బిల్లుకు కేబినెట్ ఆమోదం వచ్చే వారం పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ఇప్పుడు కొత్త ఆదాయపు పన్నులోని ముఖ్యాంశాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో సుదీర్ఘ వాక్యాలు, సంక్లిష్ట నిబంధనలు, వివరణలను తొలగిస్తుంది. ప్రస్తుత చట్టంలో దాదాపు సగం టెక్స్ట్ ఉంటుంది. ఇది పన్ను చెల్లింపుదారులకు మరియు నిర్వాహకులకు సులభతరం చేయబోతుంది. అదేవిధంగా పన్ను నిర్దిష్టపై దృష్టి పెట్టడం వల్ల వివాదాలను తగ్గిస్తుంది. అంతేకాకుండా పన్ను రేట్లు, స్లాబులు, TDDSలో తాజా మార్పులను పొందుపరచడం వల్ల కొత్త పన్నుపై భారం అనేది ఉండకుండా ఉంది. ఇకపోతే 6వ ఆర్టికల్ విషయానికి వస్తే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద బీహార్కు కేంద్రం 1500 కోట్లు బకాయి పట్టడం జరిగింది. ఇప్పుడు ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి తెలుసుకుందాం. గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ 2005లో ప్రారంభించినటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద పని హామీ కార్యక్రమాల్లో ఈ MGNREGA ఒకటి. పబ్లిక్ వర్క్ సంబంధిత నైపుణ్యం లేని మాన్యువల్ వర్క్ చేయడానికి ఇష్టపడే ఏదైనా గ్రామీణ కుటుంబంలోని వయోజన సభ్యులకు ప్రతి ఆర్థిక సంవత్సరంలో 100 రోజుల ఉపాధి హామీ ఇవ్వటం ఈ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం. దీనిని పంచాయతీరాజ్ సంస్థలు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఉంటాయి. అయితే MGNREGS కింద పని దినాలు ఒక ఆర్థిక సంవత్సరంలో ఈ పథకం కింద నమోదైనటువంటి వ్యక్తి యొక్క మొత్తం పని దినాలుగా నిర్వహించబడుతూ ఉంటాయి. అయితే ఈ పథకం యొక్క లక్ష్యం ఏంటంటే వేతన ఉపాధి అవకాశాలను సృష్టించడం ద్వారా గ్రామీణ పేదల జీవనోపాధి భద్రతను పెంపొందిస్తూ ఉంటుంది. దీంతో పాటు ఉత్పాదక ఉపాధిని పెంచడానికి, అదేవిధంగా కుటుంబ ఆదాయాన్ని పెంచడానికి, ఆర్థిక శ్రేయస్సును కొనసాగించడానికి గ్రామీణ ఆస్తి స్థావరాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటుంది. అయితే ఈ పథకం యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే ఈ చట్టం గ్రామీణ కుటుంబాల్లోని వయోజన సభ్యులకు ఉపాధి కోసం చట్టబద్ధమైనటువంటి హక్కుని ఇస్తుంది. లబ్ధిదారుల్లో కనీసం 1/3 మంది మహిళలు అనేది ఉన్నారు. అయితే 15 రోజుల్లోగా ఈ పథకం కింద పని కేటాయించకపోతే దరఖాస్తుడు నిరుద్యోగ భృతి పొందడానికి అర్హులు. ఈ అలవెన్సు మొదటి 30 రోజులు, తర్వాత కాలానికి కనీస వేతనంలో 1/4 వంతు ఉంటుంది. దీంతోపాటు గ్రామ సభలు కనీసం 50% ప్రాజెక్టులను సిఫార్సు చేస్తూ పర్యవేక్షిస్తూ ఉంటాయి. అదేవిధంగా వేతనాలు, సామాగ్రి, పరిపాలనా ఖర్చుల కోసం కేంద్ర రాష్ట్రాల మధ్య వ్యయ భాగస్వామ్యాలు అనేవి నడుస్తూ ఉంటాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.